హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసి మీ సంధ్య. ఇక్కడ బోరబండ శివాలయం దగ్గర ఉన్నాను. ఇవాళ మహాశివరాత్రి కదా, జనాలు చూసారా ఎంత కిటకిటలాడుతున్నారో. ఆ టెంపుల్కి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. ఇప్పుడే అందరూ దేవుణ్ణి దర్శించుకుంటున్నారు. అలాగే ఒక పొద్దులు వదిలే వాళ్ళు ఒక పొద్దులు వదులుతున్నారు. ఇదంతా బాబా బోరబండ బాబా టెంపుల్ అండి. ఇక్కడ ఒక్క పొద్దులు వదిలే వాళ్ళు ఇక్కడ కూర్చొని ఒక పొద్దులు వదులుతున్నారు. ఇది వచ్చేసి బాబా టెంపుల్. ఇది వచ్చేసి బోరబండ బాబా టెంపుల్ అండి. ఇది వచ్చేసి దుని. రేపు మార్నింగ్ ఇక్కడ నైన్ ఓ క్లాక్ అన్నదానాలు ఉన్నాయంట. ఇక్కడ కనిపించే హాల్లోనే రేపు మార్నింగ్ అన్నదానాలు ఉన్నాయి. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్. ఒకసారి మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. నేను ఇప్పుడే టెంపుల్కి వచ్చాను. ఇది వచ్చేసి బాబా టెంపుల్. చూసారు కదా, జనాలు కిటకిటలు ఆడుతున్నారు ఇక్కడ. ఒక పొద్దులు ఉన్న వాళ్ళే ఎక్కువ వచ్చారు. చాలా బాగుంటుందండి. చాలా పెద్ద టెంపుల్ ఇది. అంగరంగ వైభవంగా ఉంటుంది ఇవాళ. రేపు మార్నింగ్ కళ్యాణం ఇక్కడ శివుంది. శివుడికి పార్వతికి రేపు మార్నింగ్ కళ్యాణము. రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అన్నదానాలు ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి శివాలయము. చూసారు కదా జనాలు ఎంత కిటకిటలాడుతున్నారు. బారులు తీరిన జనాలు ఉన్నారు ఇక్కడ. పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది.